పార్టీ ఫిరాయింపుల చట్టం Anti-Defection law, దీనిని 1985వ సంవత్సరంలో 52nd constitutional amendment act ప్రకారము మన రాజ్యాంగంలో 10th స్కెడ్యూల్లో చేర్చిర్రు. ఈ యాంటీ డిఫెక్షన్ లాని ఎందుకు తీసుకొచ్చిర్రు అంటే, కొంతమంది MLAలు ఒక పార్టీ నుంచి గెలిచి ఆ పార్టీ నుంచి గెలిచిన తర్వాత వేరే పార్టీ ఏదైతే పవర్లోకి వస్తుందో ఆ పార్టీని వదిలిపెట్టి పవర్లోకి వచ్చిన పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. ఇలా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి MLAలు వెళ్లకుండా ఆపడం కోసమే ఈ యాంటీ డిఫెక్షన్ లాని తీసుకొచ్చిర్రు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎవరైతే MLAs ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంప్ అయి వెళ్ళిపోతారో వీళ్ళని ఎట్లా అంటే వీళ్ళ MLA పదవి కానీ వీళ్ళు ఎట్లా డిస్క్వాలిఫై అవుతారు అనేది ఫస్ట్ మనం చూద్దాం. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి MLAs 4 గ్రౌండ్స్లో వీళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఈ యాంటీ డిఫెక్షన్ లా ప్రకారము ఫస్ట్ ఏంటంటే ఈ MLAs ఎవరైతే ఒక పార్టీ నుంచి గెలిచి తనంతల తాను సొంతంగా గెలిచిన పార్టీ నుంచి వదిలిపెట్టి పవర్ ఏదైతే పవర్లోకి వస్తుందో ఆ పవర్లోకి వచ్చిన దాంట్లోకి వెళ్ళిపోతాడో ఆ MLAs Disqualify అయిపోతారు. అంటే ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఎవరైతే ఫస్ట్ అంటే తన సొంతంగా వెళ్ళిపోతాడో వాళ్ళు. సెకండ్ కేసు వచ్చేసి ఏంటంటే ఎవరైతే ఒక MLA ఇండిపెండెంట్గా నిలబడి ఇండిపెండెంట్గా గెలుస్తాడు కదా, గెలిచిన తర్వాత ఏదో ఒక పార్టీలకు జాయిన్ అయిపోతాడు కదా, గెలిచిన తర్వాత అతన్ని కూడా డిస్క్వాలిఫై చేయొచ్చు. ఇక్కడ ఏంది, ఇండిపెండెంట్ కూడా జనాలు ఎందుకు గెలిపిస్తారు, అది పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ నచ్చకనే ఇండిపెండెంట్గా నిలబడ్డ వ్యక్తిని వాళ్ళు గెలిపిస్తారు. ఇతనేమో గెలిచిన తర్వాత వాళ్ళు నమ్ముకున్న ప్రజలందరినీ మోసం చేసేసి వేరే పార్టీలకు వెళ్ళిపోతాడు. ఇది సెకండ్ వన్. థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే ప్రభుత్వ విప్ ఉంటాడు కదా, అంటే ఈ MLAs కానీ వీళ్ళందరికీ ప్రభుత్వ విప్ ఉంటాడు. ప్రతి రాష్ట్రంలో ఒక ప్రభుత్వ విప్ ఉంటాడు. ఈ ప్రభుత్వ విప్ ఏంటంటే ఒకవేళ assembly లో ఏదైనా బిల్ పాస్ చేసేటప్పుడు కానీ లేకుంటే అటెండెన్స్ కానీ లేకుంటే ఇవన్నీ వ్యవహారాలన్నీ ప్రభుత్వ విప్ చూసుకుంటాడు. ఈ ప్రభుత్వ విప్ చెప్పినట్టుగా అక్కడున్న MLAs అందరూ ఇతని మాట వినాలి. ఒకవేళ మాట వినకపోతే ఇతన్ని డిస్క్వాలిఫై కూడా చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక బిల్ పాస్ చేసేటప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ సపోర్ట్ కావాలి కాబట్టి ఏదైనా ఎవరైనా ఒక MLA నేను సపోర్ట్ చేయను, నేను ఆ బిల్లుకు సపోర్ట్ చేయను, లేకుంటే ఆ బిల్లుకు నేను మద్దతు ఇవ్వనని చెప్తే అక్కడ ప్రభుత్వ విప్ ఎవరైతే ఉంటారో ఇతన్ని డిస్క్వాలిఫై చేయమని చెప్పి speaker గారికి చెప్తారు. ఇది థర్డ్ కేసు. ఫోర్త్ కేసు వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఇండిపెండెంట్గా అయిపోయింది కదా. ఫోర్త్ కేసు వచ్చేసి ఏంటంటే ఎవరైతే నామినేటెడ్గా ఎన్నికవుతారో ఎంపీలు కానీ లేకుంటే ఎవరైనా సరే నామినేటెడ్గా ఒక పదవికి ఎంపిక అవుతారో, నామినేట్ అయిన వాళ్ళు ఒక పార్టీ నుంచి ఆల్మోస్ట్ ఒక పార్టీ నుంచి నామినేట్ అవుతారు. ఒకవేళ నామినేట్ అయిన తర్వాత వీళ్ళకు ఒకవేళ పార్టీ మారాలనుకుంటే 6 నెలల టైం ఉంటుంది. ఈ 6 మంత్స్ లోపు మీరు నామినేట్ అయిపోయిన తర్వాత, ఈ 6 మంత్స్ అయిపోయిన తర్వాత మీరు వేరే పార్టీలో జాయిన్ అవ్వచ్చు. ఆ 6 మంత్స్ తర్వాత వేరే పార్టీలు జాయిన్ అయిన తర్వాత మీరు డిస్క్వాలిఫై అవుతారు. మొత్తం 4 గ్రౌండ్స్. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ది తనంతట తాను వేరే పార్టీకి వెళ్ళిపోతే, సెకండ్ వచ్చేసి ఏందేమో ఇండిపెండెంట్ క్యాండిడేట్ వేరే పార్టీకి వెళ్ళిపోతే, థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే ప్రభుత్వ విప్ మాట వినకపోతే, ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటంటే ఎవరైతే వీళ్ళు నామినేటెడ్ పదవులు ఉంటాయి కదా, వీళ్ళు కూడా 6 నెలల తర్వాత వేరే పార్టీలు జాయిన్ అయితే వీళ్ళు మొత్తము డిస్క్వాలిఫై అయిపోతారు. ఇక్కడ ఈ Anti-Defection law ప్రకారము మనకు ఒక ఎక్సెప్షన్ కూడా ఉంది. ఆ ఎక్సెప్షన్ ఏంటంటే, ఒకవేళ ఒక పొలిటికల్ ఐడియాలజీ అక్కడ ఉన్న MLAsకు నచ్చుతలేదనుకో, నచ్చనప్పుడు ఆ పార్టీల నుంచి 2/3 MLAs ఆ పార్టీని వదిలిపెట్టి వేరే పార్టీలకు కూడా వెళ్ళొచ్చు. ఈ Anti-Defection law ఇది ఒక్కటే ఎక్సెప్షన్. ఇక్కడ 2/3 MLAs అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఒక పార్టీలో 18 మంది ఉన్నారనుకో, 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఆ పొలిటికల్ ఐడియాలజీ వాళ్ళకు నచ్చుతలేదని చెప్పి ఇక్కడ 2/3 కాబట్టి ఆ 18 మందిలోకి వెళ్ళి డైరెక్ట్గా 12 మంది ఎమ్మెల్యేలు వేరే పార్టీకి వెళ్ళిపోవచ్చు. ఇది ఒక్కటే Anti-Defection law మనకు ఎక్సెప్షన్ అనేది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలోనే చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే మొన్న ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ 39 సీట్లు MLA సీట్లు గెలిచింది. గెలిచిన తర్వాత బీఆర్ఎస్లో నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఇక్కడ ఎక్సెప్షన్ ఏముంది? ఓన్లీ 2/3 ఉంది. 2/3 అంటే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు 39 మంది ఎమ్మెల్యేలు గెలిచిర్రు, కాకపోతే 10 మంది మాత్రమే బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. ఇక్కడ 2/3 ప్రకారము 39 మంది ఎమ్మెల్యేల్లో ఒకవేళ 2/3 వీళ్ళ ఐడియాలజీ నచ్చక వెళ్ళిపోవాల్సి వస్తే 39లో 26 మంది బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఓన్లీ 10 మంది మాత్రమే ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి వీళ్ళు వెళ్ళిపోయారు. అందుకే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసారంటే వీళ్ళు సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేసారు. ఎవరు? ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన. ఇక్కడ ఈ Anti-Defection law ప్రకారము ఎక్సెప్షన్ ప్రకారము కాకుండా వీళ్ళు ఓన్లీ 10 మంది పోయారు మాత్రమేగా, ఈ 10 మంది కోసమే వీళ్ళు సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేసారు. ఇక్కడ ఒక ఎమ్మెల్యేను డిస్క్వాలిఫై చేసే పవర్ మాత్రము అక్కడ speaker ఎవరైతే ఉంటారో, assembly speaker ఎవరైతే ఉంటారో వీళ్ళకు మాత్రమే ఒక ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేసే పవర్ ఉంటుంది. అదే కాకుండా ఇంకోటి ఏంటంటే ఈ speaker కూడా ఎలాంటి టైం అనేది ఉండదు. అంటే ఒక ఎమ్మెల్యేని ఎన్ని రోజులలో మనం డిస్క్వాలిఫై చేయాలని చెప్పి ఒక టైం ఫ్రేమ్ అనేది ఉండనే ఉండదు. సో ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏం జరిగిందంటే speaker గారికి కూడా ఫస్ట్ ఎవరైతే ఈ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళిరో వీళ్ళందరినీ డిస్క్వాలిఫై చేయమని చెప్పి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పారు. అక్కడ speaker గారు కూడా ఒక సంవత్సరం అయిన తర్వాత కూడా ఎలాంటి మొత్తం యాక్షన్ తీసుకోలేదు, ఒక్క ఎమ్మెల్యేని కూడా డిస్క్వాలిఫై చేయలేదు. దీనికోసమే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో ఎవరైతే పార్టీ చేంజ్ అయ్యారో ఈ పార్టీ చేంజ్ అయిన వాళ్ళందరి మీద రిట్ పిటిషన్ వేసారు. అక్కడ రిట్ పిటిషన్ వేసిన తర్వాత ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చెప్పారంటే కేశవ్ మేఘచంద్ర అనే ఒక కేసు ఉంది, అంటే అప్పట్లో సుప్రీంకోర్టు ఒక వర్డిక్ట్ ఇచ్చింది, అదే వర్డిక్ట్ ప్రకారము మాకు కూడా సేమ్ వర్డిక్ట్ ఇవ్వాలని చెప్పి ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టును కోరారు. చూడడం ఇప్పుడు దాని తర్వాత వర్డిక్ట్ ఏమొస్తుందని చూద్దాము. ఇక్కడ మనకు MLAs అయితే 4 గ్రౌండ్స్లో డిస్క్వాలిఫై అవుతారు. ఆ 4 గ్రౌండ్స్ అయిపోయినాక ఎక్సెప్షన్ వచ్చేసింది ఏమంటే 2/3. ఇదే మన Anti-Defection law. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.